హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ చెప్పిన వీడియోలో మీ అందరికీ క్లియర్గా అర్థమైందో లేదో అని చెప్పేసి మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఈ మార్గశిర మాసం అనేది చాలా అంటే చాలా పవిత్రమైన మాసం. ప్రతి ఒక్కరూ చేసుకోవాలి అనేది నా ఆలోచన. అందరూ బాగుండాలి, అందరిలో మనమందరం ఉండాలి, అలాగే మీ అందరిలో నేను కూడా ఉండాలి అనేది నా ఆలోచన. ఈ మాసంలో మనం అమ్మవారికి పూజ చేస్తే కనుక చాలా అంటే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఈ ఐదు అంటే ఐదు వారాలు మనం ఈ పూజ అయితే చేసుకుంటాము. ఈ పూజ అనేది మన తెలంగాణలో ఇప్పుడు చాలామంది చేసుకుంటూ ఉన్నారు. కాకపోతే కేరళ, మహారాష్ట్ర అటు సైడ్ అయితే చాలామంది మార్గశిర గురువారాలు మాత్రం చాలా ప్రత్యేకంగా పూజ అయితే చేసుకుంటూ ఉంటారనమాట. ఈ పూజ అమ్మవారి పూజ మనం ఇప్పుడు నేర్చుకొని ప్రతి ఒక్కరం చేసుకుంటూ ఉన్నామన్నమాట. కాకపోతే ఇది మనకు తెలిసింది ఒకరికి చెప్పడం వల్ల ఎదుటి వాళ్ళు కూడా బాగుంటారు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. రేపు మార్గశిర గురువారం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ గురువారం రోజు మనం ఏంటి అంటే తలకు అంటుకోవడం కానీ, ఏమైనా తిని పూజ చేయడం కానీ ఇలాంటివి చేయకూడదు అనమాట. మార్నింగ్ ఫైవ్కి ఫైవ్ లోపే పూజ అనేది కంప్లీట్ అయిపోవాలి. అలా మనం తలకు నూనె అంటుకోవడం, ఏదైనా తినడం, పిల్లల్ని తిట్టడం, కొట్టడం ఇలాంటివి ఏవి కూడా చేయలేదు, చేయకుండా ఉండాలన్నమాట. దాంతోపాటు మన నోటి నుంచి ఒక్కరిని చెడ్డ మాట అనడం కానీ, వాళ్ళతో చెడుగా మాట్లాడడం కానీ ఇలాంటివన్నీ చేయకూడదనమాట. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఈ మార్గశిర గురువారాలకు ఒక పెద్ద కథ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కథను ఈరోజు ఈ వీడియోలో మీ అందరితో నేను షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. నాకు తెలిసింది మీ అందరితో షేర్ చేసుకుంటున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. నాకు తెలిసిన వరకైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇంకా మీకు పూజ గురించి ఇంకా ఏదైనా ఇంప తెలుసుంటే కనుక నాకు కింద కామెంట్ చేయండి. నేను కూడా తెలుసుకొని ఇంకా నేర్చుకోనికి ప్రయత్నిస్తాను. నాకు తెలిసిందైతే ఇప్పుడు మీ అందరితో షేర్ చేస్తాను అనమాట. అయితే మనం మార్నింగ్ పూజ అయితే చేసుకుంటాం కాబట్టి మనం ఆవు పేడతో అలకడం అనేది చాలా అంటే చాలా మంచిది అనమాట. ఆవు పేడతో అలికి ఆవు పేడ పైన మనం ఈశాన్య మూలలో అమ్మవారి పాదాలు అనేటివి గీయాలి. అంటే పాదాలు అనేటివి మన ఇంట్లోకి వస్తున్నట్టు, అమ్మవారి పాదాలు మనకి ఇంట్లోకి వస్తున్నట్టు మనం గీయాలి. అలా గీసిన తర్వాత బయట మనం మొత్తం నీట్గా చేసుకొని ఆవు పేడతో అలా అలికిన తర్వాత మనం ఇంట్లో నీటుగా చేసుకున్న తర్వాత మార్నింగే పూజ రూమ్ అనేది క్లీన్ చేసుకొని పూజ అనేది కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఈ కథ అనేది వినడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక అంటే ఆడపిల్ల చిన్నప్పుడు వాళ్ళ అమ్మ చనిపోవడం వల్ల వాళ్ళ అంటే ఇంకొక తల్లి వాళ్ళ నాన్న ఇంకో పెళ్ళి చేసుకోవడం వల్ల తనకేంటి అంటే సరిగ్గా చూసుకోకపోవడం, ఇబ్బందులు పెట్టడం, కొట్టడం, తిట్టడం ఇలా చేస్తూ ఉండేదన్నమాట సవతి తల్లి. అలా చేస్తున్న క్రమంలో ఊర్లో చాలామంది చాలా విధాలుగా బాధపడుతూ ఉండేవారు. అయితే ఈమె కష్టాన్ని చూసి ఒక పంతులు గారు ఏం చెప్తారు అంటే, నువ్వు అమ్మవారి పూజ చేసుకోమని చెప్తారనమాట. చేసుకోమని చెప్పిన మాసం అనేది ఈ మార్గశిర మాసం. అయితే ఆమె పూజ చేసుకోవాలన్న ఆలోచనతోని చిన్న లక్ష్మీదేవత బొమ్మని మట్టితో విగ్రహంగా రెడీ చేసుకొని సమితి తల్లి ఎన్ని బాధలు పెట్టినా కానీ భరించుకుంటూ అమ్మవారి దగ్గర పూజ చేస్తూ అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండేదన్నమాట. ప్రసాదం పెట్టడానికి ఏమీ లేకపోతే అలా సమితి తల్లి అలా కూతురికి తినడానికి బెల్లం ముక్కిస్తే ఆ బెల్లం ముక్కనే అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆమె ఈ మార్గశిర మాసంలో పూజ అయితే చేసుకుంటుంది. కొంచెం పెద్ద అయిన తర్వాత ఇంకా పెళ్ళి చేసి అత్తవారింటికి పంపించేస్తారు. పంపించినప్పుడే ఇలా అంటే అత్తవారింట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇలా మళ్ళీ కన్నవారింటిలో దరిద్రం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అలా స్టార్ట్ అయిన క్రమంలో నా కన్నవాళ్ళు బాగుండాలి, వాళ్ళు కూడా మంచి స్తోమతలో ఉండాలి అని చెప్పేసి ఈమె అమ్మవారి పూజ చేస్తుంది కాబట్టి చాలా అంటే చాలా డబ్బులు రావడం, అత్తవారింట్లో మంచిగా ఉండడం అనేది జరుగుతుంది. మా కన్నవాళ్ళను కూడా బాగు చేయాలన్న ఉద్దేశంతో చాలా విధాలుగా కన్నవాళ్లకు డబ్బులు పంపించడం అనేది స్టార్ట్ చేస్తుంది. కాకపోతే అవి దారిలోకి వెళ్ళిన తర్వాత దొంగతనంగా తీసుకెళ్ళడం, అవి ఇంటి వరకు చేరకుండా ఉండడం, ఇదంతా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా అయితే కాదు, అమ్మవారి పూజ అనేది అమ్మవాళ్ళు చేసుకుంటే వాళ్ళు కూడా బాగుంటారు అన్న ఉద్దేశంతో వాళ్ళ అమ్మను ఇంటికి, అంటే నేను ఈ ప మొదటి వారం పూజ అనేది చేస్తాను, నువ్వు ఆ రోజు ఏమీ తినకుండా ఉండు, అమ్మవారి పూజ మార్నింగే చేసుకుందామని చెప్తుందనమాట. అయితే ఆ రోజు తను రాత్రి మిగిలిపోయిన అన్నం అనేది తినడం వల్ల ఆమె పూజ చేసుకోలేకపోతుంది. ఇంకా నెక్స్ట్ వారం అయినా సరే చేసుకుందాము, నువ్వు ఆ రోజన్నా అమ్మవారికి పూజ చేసుకోవడానికి రెడీగా ఉండని వాళ్ళ అమ్మకి చెప్తుందనమాట. చెప్పినా కానీ ఆమె ఏం చేస్తుందంటే తెలియకుండానే పిల్లలకి నూనె అనేది అంటే తను నూనె అనేది అంటుకుంటుంది. ఆ రోజు కూడా పూజ అనేది ఫెయిల్ అయిపోతుంది. ఇక మూడో వారం మూడో వారం ఏంటి అంటే ఇలా చేస్తే మీకు ఆ అమ్మవారి అనుగ్రహం అనేది కలగదు, నువ్వు ఇలా చేయొద్దు అని వాళ్ళ అమ్మ చెప్పడం వల్ల వాళ్ళ కూతురు చెప్తుందనమాట. అలా చెప్పడం వల్ల ఆమె ఏంటి అంటే ఆ రోజు కూడా ఏదో పిల్లలు బనానాలో ఏమో తింటూ ఉంటే ఆమె తినేస్తూ ఉంటుంది. ఇంకా నాలుగో వారానికి వచ్చేసి, నాలుగో వారం ఉంది కదా ఆ రోజన్నా చేసుకుందాము అనేసరికి వాళ్ళ అమ్మను ఒక రూమ్లో బందీలాగా ఉంచి పూజ ఈరోజు ఎలాగైనా అమ్మతో చేయించాలి అని అనుకుంటే ఆ రోజు కూడా ఏదో ఆటంకం వచ్చి ఆ రోజు పూజ అనేది చేసుకోలేకపోతుంది. ఇక ఐదో వారం ఆమె ఎంత బాధపడుతుంది అంటే నాకు అన్న వాళ్ళు ఎలాగైనా బాగుపడాలి, వాళ్ళు మంచి స్థాయిలో ఉండాలి అని ప్రతి ఆడపిల్లకి ఉంటుంది. అలా ఆలోచించి తను చేస్తున్న ప్రయత్నంలో ఈ వారమన్నా అమ్మకు పూజ చేసుకునే అదృష్టాన్ని కలిగించమ్మా అని అమ్మవారిని వేడుకుంటుందన్నమాట. వేడుకొని వాళ్ళ అమ్మని తన వెంటాలే ఉంచుకొని ఎక్కడికి వెళ్ళకుండా ఏమి తినకుండా తను పట్టు పట్టినట్టు పూజ అనేది జరిపిస్తుంది అనమాట. జరిపించిన తర్వాత బెల్లం ముక్క అనేది నైవేద్యం పెడితే అమ్మవారు స్వీకరించదు. ఎందుకు స్వీకరించలేదని అమ్మవారిని ఆమె అడిగినప్పుడు అమ్మవారు ఒక మాట చెప్తుందన్నమాట. ఏంటి అంటే, నీ చిన్నతనంలో నిన్ను చాలా కష్టాలు పెట్టింది, అలాగే ఒక చీపురుతో నిన్ను కొట్టడం అనేది జరిగింది. ఆడపిల్ల లక్ష్మితో సమానం కాబట్టి ఆడపిల్లను కొట్టడం తిట్టడం ఇలా చేయకూడదు అని ఆ అమ్మవారు చెప్తుందనమాట. ఇక అమ్మవారిని ప్రాధేయపడంగా అలా అమ్మవారు ఆ ప్రసాదాన్ని స్వీకరించి పుట్టినింట్లో కూడా అష్టైశ్వర్యాలు అనేటివి కలిగిస్తుంది అనమాట. వాళ్ళు అప్పటి నుంచి సుఖ సంతోషాలతో హ్యాపీగా అయితే ఉంటారు. ఈ మార్గశిర మాసంలో ఉన్న ప్రత్యేకమైన కథ అనేది ఇదే అనమాట.
అలా మనం నిష్టగా అమ్మవారి పూజ అనేది చేయాలి. అలా మీరు చేసుకోవాలి అనేదే నా ఆలోచన. ప్రతి ఒక్కరూ బాగుండాలి, మీ అందరిలో నేను కూడా ఉండాలి అనేది నా ఆలోచన. మీరు అనుకోవచ్చు, నీ ఇలాంటి పరిస్థితి వచ్చింది కదక్క అని మీరు అనుకోవచ్చు. అమ్మవారి పూజ చేసుకునే అదృష్టం ఆ తల్లే నాకు కలిగించింది. మళ్ళీ ఇంత అదృష్టాన్ని నాకు కలిగించినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. రేపైతే నేను పూజ అయితే చేసుకుంటాను. నేనైతే ఈ మార్గశిర మాసంలో ఎంత హ్యాపీగా పూజ చేసుకునేదాన్ని అనేది నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకు తెలిసి ఉంటుంది. చాలా అంటే చాలా ప్రత్యేకంగా చేసుకునేదాన్ని. నేను నిండుగా రెడీ అయ్యి చాలా హ్యాపీగా చేసుకునేదాన్ని. కాకపోతే ప్రతిదీ దేవుడు పెట్టిందే కాబట్టి దీన్ని కూడా నేను హ్యాపీగా తీసుకుంటున్నాను. నేను పెట్టుకోలేకపోయినా అమ్మవారికి పెట్టే అదృష్టం అనేది ఆ తల్లి నాకు కలిగించింది. ఇంత తొందరగా మళ్ళీ అమ్మవారి పూజ చేసే అదృష్టం నాకు దొరికింది కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా అయితే రేపు పూజ అయితే చేసుకుంటాను. మీరందరూ కూడా చేసుకోవాలి అనేది నా ఆలోచన. అందరికీ మంచి జరగాలన్న ఆలోచనతోనే నేను ఎప్పుడూ ఉంటాను. ఎప్పుడూ కూడా మనకు డబ్బు ఎంత ఇంపార్టెంటో అలాగే మనిషిలో అహంకారం రాకుండా ఉంచుకోవడం కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనిషిలో అహ అహంకారం వచ్చింది అంటేనే మనం పాతాళంలోకి పడిపోతూ ఉంటాం. మన అహంకారాన్ని మనకు దరికి రాకుండా ఉంచుకోవాలి అంటే మన చేతుల్లోనే ఉంటుంది. ప్రతి ఒక్కటి మన నోటి మాటల్లోనే ఉంటుంది. అందుకే నేను ఈ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ప్రతిదానికి ఓపిక అనేది చాలా అంటే చాలా అవసరం అన్నమాట. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు ఎంత సంతోషంగా ఉంటే ఆ ఇల్లు అంత ఆనందంగా ఉంటుంది. ఈ విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకొని హ్యాపీగా ఉండండి. ఫ్యామిలీని హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నించండి. తెలిసింది మీ అందరితో షేర్ చేశాను. తప్పులు ఉంటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. సరే అయితే బాయ్ బాయ్. రేపు అయితే పూజ ఎవ్వరు మర్చిపోకండి. ఈ మార్గశిర మాసం మొత్తం పూజ ఏ వారం వీలైనా ఖచ్చితంగా చేసుకోనికి ప్రయత్నించండి. సరే అయితే బాయ్ బాయ్.